ఆదిలాబాద్ జిల్లా బేలమండలంలోని సిర్సన్న గ్రామంలో శ్రీ సింగాపూర్ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి ఉదయం విశేష అభిషేక పూజలతో పంచకుండాత్మక హనుమాన్ కవచావాహనం పూజలు, యజ్ఞాలను నిర్వహించారు. ఈ పూజలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరు కావడంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. ఆలయ ప్రధాన అర్చకులు దినేష్ మహారాజ్ ఆధ్వర్యంలో పూజలు జరిగాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో దీక్షను చేపట్టారని దినేష్ మహారాజ్ పేర్కొన్నారు.
మార్చి పదమూడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఇక్కడ జరిగింది సింగాపూర్ సిరిసన్నంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి ఏటా భక్తులు హనుమాన్ మాలధారణ ఇక్కడ తీసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉన్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడ భక్తి మార్గంలో చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు. చెడు అవసరాల నుంచి దూరం అవుతున్నారు. చాలా మందికి వాళ్ళ కోరికలు ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి కోరుకొని వాళ్ళకి ఏదైనా చేయాలనుకుంటే మందిరికి చేస్తున్నారు. వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు.
సంతోష్, నేను ఎంపీయూపీఎస్ మసాలా బిలో ఎస్జిటి ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నేను గత రెండు సంవత్సరాల నుంచి హనుమాన్ దీక్ష పట్టడం వలన నాకు నా కోరిన కోరికలు తీరుస్తున్నాయి. మళ్ళీ హనుమాన్ దీక్ష పట్టడం వలన మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఉన్న ఇట్లా ఫ్యాట్ కానివ్వండి, ఇట్లా కొవ్వు ఏమైనా ఉంటే మన బ్యాడ్ ఫ్యాట్ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఒక ఇరవై ఒకటి రోజులు ఒక.